నమస్తే, Vannela టీవీకి స్వాగతం.
పెట్రోలు పోసి నిప్పు అంటించిన నిందితుడు అరెస్టు. అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని బేతపల్లి గ్రామం నందు రెండు రోజుల క్రితం మధ్యాహ్నం సమయంలో చాకలి రామాంజనేయులు తొండాబుక్కిని పట్టుకొని తన సమీప బంధువైన చాకలి శ్రీనివాసులు ఇంటి వద్దకు పోయి అతని మీదకు నవ్వులాటకు వేసినందున శ్రీనివాసులు కోపంతో రామాంజనేయులతో గొడవ పెట్టుకొని నీ అంతు చూస్తాను, చంపుతా అని చెప్పడం జరిగిందని, అన్నట్లుగానే రామాంజనేయులను చంపాలనే ఉద్దేశముతో శ్రీనివాసులు పెట్రోల్ తీసుకుని వచ్చి అదే రోజు రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో రామాంజనేయులు ఇంటి వద్దకు వెళ్లి రామాంజనేయులు ఇంట్లో ఉన్నాడనుకొని అతని భార్య, పిల్లలపైన ఇంటిలోపల పెట్రోలు చల్లి నిప్పు పెట్టడం జరిగినది. రామాంజనేయులు భార్య, కొడుకు తప్పించుకోగా రామాంజనేయులు కూతురు నాగసముద్రం లక్ష్మి పది సం అను అమ్మాయి మంటలలో చిక్కుకొని గాయపడినదని, ప్రస్తుతం కర్నూలు ప్రభుత్వాసుపత్రి నందు చికిత్స పొందుతున్నది అని కేసు నమోదు చేసి గుత్తి సీఐ ఎం రామారావు, ఎస్ఐలు కె సురేష్, డి అమీర్ ఖాన్ మరియు సిబ్బంది కలిసి ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో గుత్తి రైల్వే స్టేషన్ దగ్గర అంబేద్కర్ చిల్డ్రన్స్ పార్కు వద్ద గల ఆంజనేయస్వామి గుడి వద్ద నిందితుడిని అరెస్టు చేయడం జరిగిందని, అరెస్టులో పాల్గొన్న అధికారులను, సిబ్బందిని ఎస్పీ అభినందించడం జరిగిందని సీఐ ఎం రామారావు తెలపడం జరిగినది.
పెట్రోల్ తీసుకొని పోయి ఇంట్లోకి చల్లి అంటించడం జరిగింది. కానీ ఆ సమయంలో సదరు రామాంజనేయులు అనేటువంటి వ్యక్తి ఇంట్లో లేరు. వాళ్ళ భార్య, కొడుకు, కూతురు గాయపడినటువంటి లక్ష్మి అనేటువంటి అమ్మాయి ఉండినది. భార్య, కొడుకు ఇద్దరు బయటికి రావడం జరిగింది. అమ్మాయి తొందరగా బయటికి రాలేని క్రమంలో అమ్మాయి మీద కూడా కొద్దిగా పెట్రోల్ పడి గాయపడడం జరిగింది. గాయపడినటువంటి అమ్మాయిని అనంతపురంకు, ఒక గుత్తికి, గుత్తి నుంచి అనంతపురం ప్రస్తుతం డిఎస్పి గారి యొక్క సూచనల మేరకు ప్రత్యేక టీంలు పెట్టుకొని ఈరోజు సదరు కాల్చినటువంటి పెట్రోల్ పోసి కాల్చినటువంటి శ్రీనివాసులు, చాకలి శ్రీనివాసుల్ని గుత్తి రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి వద్ద ఉండగా అతన్ని పారిపోవడానికి ప్రయత్నించగా పట్టుకొని ఈరోజు కోర్టు నందు ప్రవేశపెట్టుటకు రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you.